ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే సింహరాశి వారికి రాహుకేతు యొక్క ప్రభావాలు వారి యొక్క రాశులను బట్టి ఏ విధంగా నడుస్తుంది, అలాగే మనము రాహువు మీనరాశిని వదిలి కుంభరాశిలోకి, అదేవిధంగా కేతువు కన్యారాశిని వదిలి సింహరాశిలోకి స్థితి పొందడం వలన వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి యొక్క చేసే మంచి చెడుల పనులు ఏ విధంగా ఉంటున్నాయి, వారి యొక్క స్థితిగతులు, వారి యొక్క పరిస్థితులు అనేవి ఎలా ఉంటుంది, వారు రాహు ప్రభావం నుంచి కేతు ప్రభావం నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి, వాటి యొక్క పరిహారాలు మనం ఈ విధంగా ఈరోజు తెలుసుకుందాం. అలాగే రాహు అనేది దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ యొక్క రాశిలోకి అయితే రాబోతున్నారు. అలాగే కేతు గ్రహం కూడా పద్దెనిమిది సంవత్సరాల తర్వాతే ఈ యొక్క సింహరాశిలోకి రాబోతుంది. ఈ రాశి ఎంత ఈ రాశిలో వీరు ఎంతకాలంగా ఉంటారంటే దాదాపు పద్దెనిమిది నెలల పాటు ఈ యొక్క సింహరాశిలోనే ఉంటారు. పెద్ద గ్రహాలు కాబట్టి వీరు ఎక్కువ కాలం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాటి వలన వీరికి చాలా అంటే చాలా వరకు బెనిఫిట్లు అయితే ఎక్కువగా ఉన్నవి. సింహరాశి వారి యొక్క అధిపతి మనకి చూసుకున్నట్లుగా రవి. ఈ యొక్క రాశి వారు గనక మనం చూసుకున్నట్లుగైతే ఈ యొక్క జాతకంలో మనం అంతా బాగానే ఉందని అనుకోవాలి. సింహరాశి వారు ముందుగా మగ నక్షత్రము నాలుగు పాదాలు, తదుపరి పుబ్బా నక్షత్రము నాలుగు పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటో పాదంలో జన్మించిన వారైతే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. అయితే ఏ గ్రహం గనుక రాహు వీక్షిస్తూ ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని మనకి ఇస్తూ ఉంటాయండి. ఇన్ని రకాలుగా వాటి ప్రభావం ఉంటుందో మరియు అన్ని రకాలుగా వాటి యొక్క ప్రభావం మన మీద, మన నక్షత్రాల మీద కూడా ఎక్కువగా ఉంటుంది. వాటి యొక్క ఎక్కువ ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. రాహు కేతు గ్రహాలైతే ఛాయాగ్రహాలు. మరియు ఎందుకు వీటికి ఇంపార్టెన్స్ ఇస్తారంటే రాహువులు కేతువులు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని మనకి, అలాగే ఏ నక్షత్రం మీద ఉంటే ఆ నక్షత్ర ఫలితాన్ని, మరియు ఏ గ్రహం మీద కలిసి ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని మనకి ఉంటుంది. ఏ గ్రహం కనుక ఈ యొక్క రాహువును వీక్షిస్తూ ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితాన్ని మనకి ఎక్కువగా ఇస్తూ ఉంటాయి. ఈ అన్ని రకాలుగా అన్ని ప్రభావాలు కూడా ఉంటుంది. శనివత్తు రాహు అని, కుజవత్తు కేతువని మనకైతే ఉంటుంది. అయితే కనుక అసలు రాహుకేతువుల గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకోవాలంటే రాహుకేతువులు హిందూ పురాణాల ప్రకారము మనకు ముఖ్యంగా పాత్రలు కలిగి నవగ్రహాల్లో రెండు గ్రహాలుగా పరిగణించబడే అస్తిత్వాలు. కానీ వీటిని ఇవి భౌతికంగా కనబడే గ్రహాలు కాదు. వీటికి ఉద్భవ కథ సా సాముద్ర మదనంగానే అనే పురాణ గాథలో ఉంది. దీని ప్రకారము మనము ఒక చిన్న కథ అయితే చెప్పుకుందాం. దేవతలు మరియు అసురులు కలిసి పాల సముద్రాన్ని మదించారు. దాని వలన అమృతం, అమృతం అనగా అమరత్వాన్ని ఇచ్చే పదార్థం. దానికోసము ఇటు దేవతలు అటు అసురులు ఇద్దరూ బయలుదేరి దానికోసము ఒక చిన్న యుద్ధమే జరుగుతుండగా దానిని విష్ణువు కమ్మకుగా మోహిని అవతారం ఎత్తి ఆ యొక్క దేవతలకు మాత్రమే ఇవ్వాలని దాన్ని సూచించారు. అయితే ఒక అసురుడు మాత్రము ఈ యొక్క మోహిని అవతారం ఎత్తిన విష్ణుమూర్తిని గ్రహించి తాను కూడా దేవతల వరుసలో కూర్చొని ఆ యొక్క అమృతాన్ని పొందే ప్రయత్నం చేశారు. తద్వారా రూపాన్ని మార్చుకొని దేవతల మధ్యలో కూర్చొని అమృతం తాగాడు. ఆ సమయంలో సూర్యుడు మరియు చంద్రుడు ఈ యొక్క విషయాన్ని గమనించి మోహిని అయినటువంటి విష్ణువుకి ఈ విషయాన్ని చెప్పడం వలన వెంటనే విష్ణువు తన యొక్క సుదర్శన చక్రంతో స్వర్భానుని యొక్క తలను పూర్తిగా రెండు ముక్కలు చేయసాగాడు. కానీ స్వర్భానుడు అప్పటికే అమృతం తాగినందువలన అతను చనిపోలేదు. అతని యొక్క తల భాగము రాహువుగా మరియు శరీర భాగము కేతువుగా ఇదైతే ఉద్భవించడం జరిగింది. ఈ కారణంగా రాహుకేతువులు మరియు శాపంగా గ్రహణకు గ్రహణాలు కలిగించే శక్తులుగా మారి సూర్యుడు, చంద్రుడు వీరి ద్వారా గ్రహణం పొందుతారు అనే నమ్మకం అనేది ఉంది. అయితే రాహువు చంద్రుని యొక్క క్షీణ బిందువు అంటే నార్త్ లేయర్గా, అలాగే కేతు యొక్క చంద్రుని ఉద్భ ఉద్భవ బిందువుగా పరిగణిస్తారు. వీరి శాస్త్రాల ప్రకారం కూడా జ్యోతిష ప్రకారం వీటిని ఛాయాగ్రహాలుగా భావిస్తారనమాట. అందువలన రాహుకేతు అనేవి అసురులు శాపగ్రస్తమై భాగాలుగా వాటిని దేవతలు అమృతం భుజించడం వలన వారు అమరత్వం కలిగి ఉంది. వీటి కర్మ ఫలితాలు మాయా వ్యసనాలు లేదా మోక్షములు వంటివి కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క రాహు రాహు అనేది కేతు గ్రహాలు అనేవి మనపై సింహరాశి వారిపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుందంటే, రాహు ఒక మాయావాది గ్రహము. ఇది చాలా లాభాలు లానే వంచనలకు కూడా ఇస్తుంది. సింహరాశి మీద ఉంటే మాత్రము వ్యక్తి అధికంగా ఆశయాలు, రాజకీయ ప్రాముఖ్యతలు, కోరికలు పెరిగినటువంటి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు రాజకీయాల్లో మంచిగా రాణిస్తారు, అత్యధికంగా ఫలితాలు అయితే పొందుతారు. అలాగే చదువుకునే వారిలో కూడా మంచి చదువులు పొంది మంచి యొక్క ర్యాంకులు కానీ పొంది ఇతర దేశాలకు వెళ్ళేవారు కానీ మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే సింహరాశి మీద రాహు గనుక ఉన్నట్లుగైతే వ్యక్తి అధికంగా ఆశయాలు అయితే పొందుతారు. మానసిక అశాంతి, అలాగే అనవసరమైన ఖర్చులు కూడా వీరిపై కొంచెం ఉంటాయి. అపవాదులు, దొంగతనాలు లేదా నిందలు ఎదురయ్యే అవకాశాలు కూడా వీరిపై కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరిపై స్నేహితుల ద్వారా కూడా డోకా మరియు వ్యాపారంలో మాయగా మాయగాల వల్ల నష్టాలు వంటి పరిస్థితులు కూడా వీరిపై ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి రాహు ప్రభావం అనేది సరైన స్థితిలో కనుక లేకపోతే, అలాగే ఉండటం సరైన స్థితిలో కనుక ఉంటేనేమో వేరే ఫలితాలు, లేకపోతే వేరే ఫలితాలు వస్తాయి. అయినందును కానీ వీరికి గురుబలం వలన వీరికైతే మాత్రం కొన్ని శుభ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే సింహరాశి వారికి కేతు యొక్క ప్రభావం సింహరాశి మీద ఉండటం వలన వీరికి కేతు శక్తిని తగ్గించి విచ్ఛిన్నం చేసి విడగొట్టే స్వభావం ఎక్కువగా కలిగి ఉంటుంది. అలాగే సింహరాశిపై కేతు ప్రభావం ఉన్నప్పుడు కూడా వ్యర్థమైనటువంటి ఆధ్యాత్మిక ఆలోచనలు ఎక్కువవుతాయి. మానసిక స్థిరత్వం అయితే లోపిస్తుంది. అలాగే విభేదాలు, అని అనిర్వచనమైన భయాలు కలగడము, అలాగే వీరికి ఆందోళన కలగడం జరుగుతుంది. ఇతరులు దూరంగా మారడము, ఒంటరితనానికి ఎక్కువగా లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ ప్రభావాల వలన వీరికి సాధారణంగా కొన్ని నష్టాలైతే ఉన్నాయి. ఈ యొక్క రాహు ప్రభావం వలన వీరికి ఆర్థికంగా ఒడిదుడుకులు, పేరు ప్రతిష్టలకు దెబ్బ, అలాగే కుటుంబంలో కలహాలు, ఆరోగ్య సమస్యలు, వృత్తిలో అనిశ్చితం. ఆర్థికంగా అంటే వీరు ఏదైనా వ్యాపారం పెట్టినా నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెట్టుబడులలో కొద్దిగా వ్యతిరేకాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పేరు ప్రతిష్టలు అంటే వీరికి ఇప్పటికే ఒక మంచి పేరు ఉంటుంది సింహరాశి వారికి. ఆ పేరు పూర్తిగా తొలగిపోయి వీరికంటే ఒక ప్రత్యేకమైన చెడు భావన వచ్చే కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నది. అలాగే కుటుంబంలో భార్యాభర్తల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ కొన్ని కలహాలు, ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు కూడా వీరికి ఈ యొక్క రాహు ప్రభావం వలన నష్టాలు కలిగించి తలనొప్పి కానీ, మానసిక ఒత్తిడి నుంచి కానీ ఇబ్బందులు కలిగించే అవకాశాలు. అలాగే కేతు ప్రభావం వలన వీరికైతే మాత్రము కొన్ని చికాకులు, కొన్ని నష్టాలు అయితే కలిగించే అవకాశాలు ఉండడం వలన వీరికి రాహుకేతు దోష నివారణకై కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయడం వలన వీరికైతే చాలా మంచిగా నిలబడుతుంది. ఆ పరిహారాల గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. కొన్ని జపాలు కూడా చేయాల్సి వస్తుంది. వాటి గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకుందాం. ముందుగా వీరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కేతు గ్రహ నివారణకు, అలాగే దుర్గాదేవి పూజ లేదా నవరాత్రి ప్రారా పారాయణము రాహు నివారణకై వీరైతే చేయాలి. కేతు నివారణకి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే రాహు నివారణకై దుర్గాదేవి ఆరాధన. అలాగే వీరు కాలభైరవ అష్టకము, శివాష్టకము పారాయణం చేయడం వలన వీరికైతే మంచి శుభఫలితాలు అయితే ఉంటాయి. అలాగే శివునికి రుద్రాభిషేకము చేయించుకోవాలి. వీరైతే మాత్రము ఒకవేళ బ్రాహ్మణుల ద్వారా జపాలు చేయించుకునే పని అయితే ఓం రాహువే నమః అని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు, ఓం కేతవే నమః అని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా వీరైతే జపాలు అయితే చేయించుకోవాలి. అలాగే పరిహారంలో వీరైతే ఈ ఈ అయితే దానం చేయడం వలన వీరికైతే మంచి జరుగుతుంది. ముందు రాహుగ్రహం కోసం అయితే నల్ ఉల్లిపాయలు, నల్ల ఉల్లిపాయలు మరియు నల్లటి దుస్తులు, కారం లేని అన్నదానం అయితే చేయాలి. కేతుగ్రహ అనుగ్రహం కోసం అయితే మాత్రము శ్వేత ధాన్యము, తెల్ల బట్టలు, నైవేద్యం, చందనంతో చేసిన తీపి పదార్థాలు అయితే చేయాలి. అలాగే వీరు సూర్యగ్రహణం రోజు కానీ చంద్రగ్రహణం రోజు కానీ ఉపవాసము, శ్రీకాళహస్తిలో కేతు శాంతి పూజ అత్యంత ప్రభావితంగా చేస్తే వీరి యొక్క జాతకంలో రాహుకేతు యొక్క ఏ భవనాల్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, వీరు ఏ విషయాల్లో నిలబడాలనుకున్నా కానీ ఈ ప్రభావం తగ్గి పరిహారం చేయడం వల్ల ఉత్తమంగా ఉంటుంది. మీరు వీరి యొక్క జాతక రేఖలో ప్రకారంగా ఈ యొక్క పరిహారాలు అయితే చేసుకోవాలి. అలాగే మనకి రాహు యొక్క ప్రభావం అనేది రానున్న పద్దెనిమిది సంవత్సరాల్లో కూడా కేతు ప్రభావం కూడా మనకి సింహరాశి అయిన వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది అనమాట. అందువలన వీరైతే చాలా వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మేము చెప్పిన విషయాలు మీకు గనక నచ్చినట్లయితే ఈ యొక్క పరిహారాలు, ఈ యొక్క జపాలు చేసుకొని మీరు అత్యధికంగా ఈ యొక్క రాహుకేతు ప్రభావం నుంచి బయటపడండి. అలాగే సింహరాశి వారు మాత్రము ఈ యొక్క నెలలో చాలా అద్భుతంగా ఉండబోతుందని అనుకోవాలి. మేము చెప్పిన విషయాలు మీకు గనక నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే పది మందికి షేర్ చేయండి. నమస్తే. స్వస్తి.